Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియా. ఈ రోజు మీ ముందుకి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. సో అదేంటో ఇప్పుడు చూసేద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో మంచి గుర్తింపును సొంతం చేసుకున్న రకుల్ ప్రీత్ సింగ్ నాన్నకు ప్రేమతో, సరైనోడు, ధృవ సినిమాలతో క్రేజ్ను సంపాదించుకున్నారు. ఈ సినిమాలు ఒక సినిమాను మించి మరొకటి సక్సెస్ సాధించి ప్రేక్షకుల్లో ఈ బ్యూటీకి మంచి పేరును తెచ్చిపెట్టాయి. అయితే ఈ మధ్యకాలంలో రకుల్ నటించిన సినిమాలలో హిట్ అయిన సినిమాల కంటే ఫ్లాప్ అయిన సినిమాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు సీక్వెల్ సినిమాల్లో రకుల్ నటిస్తే ఆ సినిమా ఫ్లాప్ అంటూ తెరపైకి కొత్త సెంటిమెంట్ వచ్చింది. కిక్, మన్మధుడు, భారతీయుడు సినిమాలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలకు సీక్వెల్స్గా కిక్ 2, మన్మధుడు 2, భారతీయుడు 2 సినిమాలు తెరకెక్కగా ఈ మూడు సినిమాలలో రకుల్ నటించారు. అయితే రకుల్కు ఈ సినిమాలో ఏ సినిమాలో కూడా భారీ స్థాయిలో ప్రాధాన్యత దక్కలేదు. ఈ సినిమాలు కమర్షియల్గా ఫ్లాప్ అయ్యాయి. సీక్వెల్ సినిమాలు రకుల్కు అచ్చిరాలేదని, భవిష్యత్తులో రకుల్కు సీక్వెల్ సినిమాల్లో నటించే ఆలోచన ఉంటే కథల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సినిమా రంగంలో సెంటిమెంటు సాధారణం కాగా ఈ నెగిటివ్ సెంటిమెంట్ను రకుల్ బ్రేక్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రకుల్ రేంజ్ మరింత పెరగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ back to back సినిమాలతో కెరీర్ పరంగా మరింత సత్తా చాటాలని, పాన్ ఇండియా సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రకుల్ కెరీర్ను మరింత జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ రెమ్యూనరేషన్ మార్కెట్కు అనుగుణంగా ఉంది. సోషల్ మీడియాలో సైతం ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచుకున్న రకుల్ను అభిమానించే ఫ్యాన్ సంఖ్య పెరుగుతోంది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.